నమస్తే, welcome to VN voice of nation. Hyderabad నుండి గోవాకు వెళ్లేందుకు 25 మంది ప్రయాణికులను వేరువేరుగా ఓం శ్రీ ట్రావెల్స్ బస్సును బుక్ చేసుకున్నారు. ఎల్బీ నగర్ నుండి ప్రయాణికులను పికప్ చేసుకోవాల్సి ఉండగా మియాపూర్ వద్దకు రావాలి అని, ఆ డబ్బులు తామే చెల్లిస్తామని చెప్పడంతో ఆయా ఏరియాల నుండి మియాపూర్ వరకు వచ్చి ట్రావెల్ బస్సు ఎక్కారు. అక్కడి నుండి ప్రారంభమైన బస్సులో కనీస సౌకర్యాలు లేకపోవడం, శుభ్రత లేకపోవడంతో పాటు విద్యుత్ వైర్లు తేలి ఉండడంతో డ్రైవర్కు చెప్పగా నిర్లక్ష్యంగా సమాధానమిస్తూ ప్రయాణికుల పట్ల దురుసుగా ప్రవర్తించి సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం అశోక్ నగర్ వద్దకు రాగానే మధ్యలో ఆపి బస్సు దిగి వెళ్లిపోయే ప్రయత్నం చేశాడు. దీంతో ప్రయాణికులు 100కు డయల్ చేయగా పోలీసులు సహకారంతో డ్రైవర్ బస్సును రామచంద్రపురం పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడి నుంచి పరారైన బస్సు డ్రైవర్ ఉదయం వరకు రాలా. డ్రైవర్ కోసం, బస్సు కోసం వేచి చూస్తూ ప్రయాణికులు పిల్ల పాపలతో పోలీస్ స్టేషన్ ఎదుటే పడిగాపులు కాయాల్సి వచ్చింది. ట్రావెల్స్ యజమాని సునీల్ నిర్లక్ష్యంగా సమాధానమిస్తూ ఏం చేసుకుంటారో చేసుకోండి, కేసు పెడితే పెట్టుకోండి అని అంటున్నాడని ప్రయాణికులు తెలుపుతున్నారు. చరణ్ వర్మ అనే వ్యక్తికి Indian Coast Guard assistant commandant interview కోసం గోవాకు రేపు ఉదయం 6 గంటల వరకు వెళ్లాల్సి ఉండగా ఓం శ్రీ ట్రావెల్ నిర్వాహకుల నిర్లక్ష్యంతో వెళ్ళలేకపోయానని, ఈ జాబ్ కోసం కొన్నేళ్లుగా ఎదురుచూశానని, ఇప్పుడు ఎలా వెళ్లాలో అర్థం కాకుండా ఉంది అని చరణ్ ఆవేదన వ్యక్తం చేశాడు. తన ఆవేదనను అర్థం చేసుకున్న తోటి ప్రయాణికులంతా కలిసి డబ్బులు పోగు చేసి చరణ్కు విమానం టికెట్ బుక్ చేసి పంపేలా ఏర్పాటు చేసి తమ గొప్ప మనసును చాటుకున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఓం శ్రీ ట్రావెల్స్ బస్సు యజమాని సునీల్పై, డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకుని ఫిట్నెస్ లేని ఓం శ్రీ ట్రావెల్ బస్సులను సీజ్ చేయాలి అని డిమాండ్ చేశారు. ఆర్సీపురం పోలీస్ స్టేషన్లో ప్రయాణికులు ఫిర్యాదు చేశారు.
టికెట్ బుక్ చేసినాం, ఫ్యామిలీ టికెట్. నేను, మా మిస్సెస్, మా ఇద్దరు పిల్లలు. అలా బుక్ చేస్తే మేము ప్యారడైజ్ నుంచి మాది పికప్ ఉన్నది. ప్యారడైజ్ నుంచి పికప్ ఉంటే ఒక 1 అవర్ బిఫోర్ 8:40కి పికప్ ఉన్నది ప్యారడైజ్ నుంచి. ఒక 1 అవర్ బిఫోర్ వాళ్ళే కాల్ చేసి, సునీల్ ఓనర్ ఆయన కాల్ చేసి ఏమన్నాడు, సార్ అది లోపలికి బస్ పర్మిట్ ఇస్తలేరు, మీరు మియాపూర్కి రండి అని చెప్తే, సార్ మేము ఆల్రెడీ జర్నీలో ఉన్నాము, మళ్ళీ మేము అట్లా మియాపూర్కి ఎట్లా వస్తాం, మళ్ళీ మేము ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసినాం కదా అంటే, లేదు సార్ అది ఏముందో మేము వచ్చినాక మీకు క్యాబ్ పైసలు ఇచ్చేస్తాము, మీరు రండి మియాపూర్కి అంటే సరే అని చెప్పి మియాపూర్కి వచ్చినాం. 9 గంటలకల్లా ఉండాలని అన్నాడు. 9 o'clock అన్న బస్సు 9:45కి వచ్చింది. సరేలే అని చెప్పేసి అయినా కానీ ఎక్కే వాళ్ళం ఎక్కినాం. ఎక్కిన తర్వాత లోపల కూర్చున్నాం, బస్సు మూవ్ అయింది. పోయి లోపల సీట్ల మా బర్త్ L11, 12 and 13 బర్త్లో చూస్తే స్విచ్ బోర్డ్ హ్యాంగింగ్, ఏసీ పని చేయట్లేదు, లైట్ వస్తలేదు. ఏంద్ర బాబు లైట్ వస్తలేదు ఇదేంది అని చెప్పేసి అడిగితే, ఆ లైట్ రాదు సార్, అది ఏసీ అంటే నేను చేస్తలే అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి ఏసీ అంటే వచ్చి చేసింది కదా అని చెప్పి రెండు ఉండే బ్లోవర్స్, రెండులకి ఒకటే వస్తుంది. ఇక్కడ ఇద్దరం వండుకునే బర్త్ ఉన్నది, ఒక బ్లోవర్ ఎట్లా పనిచేస్తుంది అని అడిగితే అది అంతే ఉంటుంది, మీరు నన్ను అడిగి బుక్ చేసిర్రా అని చెప్పి డ్రైవరు ర్యాష్గా మాట్లాడాడు. సరే అని మేము ఒక్కరిదే కదా అని చెప్పి ఎందుకులే అందరికీ సఫర్ అని చెప్పి ఊరుకుంటే మొత్తం అందరి ఇష్యూ అదే చేసిండు. అందరికి ఏసీ వస్తలేదు. మళ్ళీ ఈ క్వశ్చన్ అడిగితే సరే అని చెప్పి వచ్చేసి ముంగట అశోక్ నగర్ ఆర్సీపురం పోయి పిఎస్ దాటిన తర్వాత అశోక్ నగర్ పిస్తా హౌస్ ఎదురుగా బస్ ఆపేసిండు. బస్ ఆపేసి దిగేసి అది ఆయనంతలైనా బయటకు పోయి సిగరెట్ తాగుతుండు. మీరు ఏం లొల్లిగిల్లి ఏం చేయకపోతే వస్తాం, లేకపోతే లేదు, మీకు ఇష్టం ఉంటే రండి, లేకపోతే లేదని చెప్పేసి ఆయనంతలో మేము అందరం కింద ఉన్నాం. మా పిల్లలు అందరూ బస్సులో వండుకురు. ఆయన బస్సు తీసి ముంగడికి వెళ్ళిపోతుండు. ఇది దనదన కొట్టి మేము బస్సు ఆపుతారు, నేను ఏడికి తీసుకోవాలి, అలా ఓనర్కి ఫోన్ చేసి ఇక వాళ్ళు ఇష్టం ఉంటే ఎక్కుతారా తీసుకోవో, లేకపోతే లేదని మాట్లాడాడు. సరే అని చెప్పేసి మేము 100 డయల్ చేసి మేము పిఎస్ తీసుకొని వచ్చినాం. బస్సు పిఎస్ తీసుకొని వస్తే పిఎస్ కాడ ఆపేసిండు. పిఎస్ కాడ ఆపేసి కదా ఫరార్. వాళ్ళ ఓనర్ తోటి మాట్లాడుతుంటే ఇగో 10 నిమిషాలు, ఇగో 15 నిమిషాలు, మీరు ఆయన ఏమనకూరు సార్, అది ఏమైనా ఉంటే చూసుకుందాం అది అని చెప్పేసి ఇగో ఇప్పుడు తెల్లని దాకా 8 గంటల దాకా మమ్మల్ని ఆపిండు. మళ్ళీ మేము తెల్లని దాకా మంచిగా మాట్లాడిండు. ఇప్పుడు 7:30కి మేము కాల్ చేస్తే ఇగో నాకు ఏం ఫరక్ పడదు, మీరు ఏం బీక్కుంటారో బీక్కోరు, నాకు మీరు కావాలంటే క్యాన్సిలేషన్ పెట్టుకున్నాక మీ పైసలు మీకు వస్తాయి, లేకపోతే లేదు, మీకు నచ్చింది కేసు పెట్టుకుంటారా ఇంకేమైనా చేసుకుంటారా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరని మాట్లాడుతున్నాయి ఆయన. ఇప్పుడు మేము పిఎస్లో మేము అదని చెప్పి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినాం. పిల్లలు అలా పడుకొని ఉండంగానే బస్సును ముంగడు తీసుకొని వెళ్ళిపోయిండు. అంటే పిల్లలు వెళ్ళిపోతే మేము తల్లిదండ్రులు మేమే ఉండాలి, పిల్లలు ఏమైనా బస్సులో గోవాకు పోవాలా? అది ఏం ట్రావెల్స్ అది? ఒక లోపల ఒక నీట్నెస్ లేదు, ఒక వాటర్ బాటిల్ ఇవ్వలేదు, ఏమంటారు నీట్నెస్ అంటే బెడ్షీట్ల మీద అయితే ఇంతకుముందు పోయిన ట్రావెల్స్ బండిలో ఎవరో ఇంతకుముందు పోయి వచ్చింది అది క్లీన్ కూడా చేయలేదు, వామిటింగ్ చేసినది పిల్లోస్ మీద అట్లనే ఉన్నది.
బియర్ సీసాలు కూడా ఉన్నాయి.
ఇవన్నీ మళ్ళీ బీర్ సీసాలు ఉన్నాయి పైన. ఇవన్నీ క్వశ్చన్ చేస్తే మీకు ఇష్టం నన్ను అడిగి బుక్ చేసి రా అంటాడు ఆయన డ్రైవర్. మళ్ళీ ఈయనని అడిగితే మీరు చేసుకోవచ్చు కదా, 2 నిమిషాలు తీసి పడేయండి అంటాడు ఆయన ఓనర్.
సెకండ్ నాకు కాల్ లెటర్ వచ్చింది గోవా రమ్మని. ఇంకా నేను సడన్గా జర్నీలు ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి నేను ట్రైన్ నాకు టికెట్స్ ఇవేం లేవు. తత్కాల్ ట్రై చేశాను, తత్కాల్ కూడా అవ్వలేదు. ఇంకా నేను ఆల్టర్నేట్ ఆప్షన్స్ సెర్చ్ చేస్తే ఇంకా హైదరాబాద్ నుంచి వస్తే కాస్త అఫోర్డబుల్ ప్రైస్ ఉంది, ఇంకా ఒక రోజు ముందే వెళ్ళిపోవచ్చు అనే దాని మీద వచ్చాను. ఇంకా ఇలా వస్తే నైట్ ఎట్లా బస్సు ఇలా కండిషను, కో ప్యాసింజర్స్ దగ్గర కూడా ఇట్లా 1600 2000 అలా చార్జ్ చేశారు. ఆ అఫోర్డబుల్ ప్రైస్కి ఈ బస్సు అనేది మాత్రం మంచిది కాదు, కండిషన్లో లేదు. ప్లస్ ఇంకా డ్రైవర్ కండిషన్ అంటే ఆయన కూడా మంచి రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు. లేడీస్ ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. నేను నైట్ నుంచి మేము ఇక్కడే ఉండిపోయాం పోలీస్ స్టేషన్లో. మేము మాత్రం సైకలాజికల్గా బాగా డిస్టర్బ్ అయ్యాం ఇక్కడ. మమ్మల్ని బాగా టార్చర్ చేశారు. ప్రస్తుతానికి అసలు నాదైతే నా విషయం అయితే ఇంకా నా లైఫ్ కెరీర్ అన్న ఇది ఖచ్చితంగా వెళ్ళాలి. నేను 3, 4, 5 మంత్స్ నుంచి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ క్లియర్ చేసి దానికోసమే అని చెప్పి కూర్చుని జాబ్లు వచ్చినా కానీ జాబ్లు వెళ్ళకుండా ఆ లైఫ్లోనే ఉండాలి, నాకు అదే కావాలన్న అదే అదే ఉండిపోయాను. ఇంకా రేపు మార్నింగ్ కల్లా ఎలా వెళ్ళాలనేదే నా యొక్క మెయిన్ ఆలోచన ప్రస్తుతానికి.
ఇది ఈ ఆయన యొక్క ఈ బస్సు ట్రావెల్స్ యొక్క ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఈ చేసిన ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈయన రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఏదో ఒక ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.